మనం ఫామ్ ఆయిల్కి స్పేరింగ్ అవసరం లేదనుకున్నాము వాస్తవానికి. కాకపోతే మనకి మామూలుగా ఒక పురుగు లాంటిది వచ్చి ఆ మట్టలకన్నీ హోల్స్ వేసి ఆ మట్టలు ఎండిపోవటం జరిగింది. అది మనం చిన్నప్పుడు కాబట్టి కొద్దిగా ఏదో పంపుతో కొట్టాము. ఈ ఐటు మొక్కలైతే కంపల్సరీ మనకి ఈ ట్రాక్టర్తో కొట్టే స్ప్రేయర్ కావాల్సి ఉంటుంది. ఇది ఎక్కడ ఉందో కొంచెం అడ్రస్ అయితే పెట్టగలరు. అయితే మనం చూసినాం దాన్ని, కానీ అడ్రస్ అయితే ఇది చూసినాం కానీ మనకు అడ్రస్ అయితే ఎక్కడ దొరకలేదు. ఎవరైనా అందుబాటులో ఉన్న వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ ట్రాక్టర్ వాళ్ళ ఫోన్ నెంబరు, తర్వాత వాళ్ళ అడ్రస్ అయితే నాకు మెసేజ్ ద్వారా పంపించండి. అది అందరి రైతులకు ఉపయోగపడుద్ది కాబట్టి అది మనం కిరాయికి తెప్పించుకొని ఆ మందు స్ప్రే చేయించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మనకి ఆ ఫోన్ నెంబర్ అయితే వాళ్ళకి తెలిసి ఉంటే ఫోన్ నెంబర్ అయితే ఖచ్చితంగా మనకి పెట్టే ప్రయత్నం అయితే చేయండి.
అందులోనే అందులోనే.
ఓకే.